కార్తీక పురాణము 19వ అధ్యాయము. చాతుర్మాస్య వ్రతము. మునులు హరిని పరిపరి విధాలుగా స్తుతించిన తరువాత జ్ఞానసిద్ధుడను వాడు ఈ విధంగా స్తుతించాడు. ఓ మహాదేవా, వేదవేత్తలు మిమ్ము వేదవుదునుగాను, వేదాంతములందుండువాడుగాను, గుహ్యమైన వానిగాను, నిశ్చలునిగానిగాను, అద్వితీయునిగాను చెప్పుకున్నారు. సకల చరాచరములు మీకు దాసులు, సూర్యచంద్రులు శివబ్రహ్మలు మీ ఆధీనులు. అటువంటి మీ పాదపద్మములకు నమస్సులు. శివపూజా దురంధరులు, సంసార భ్రమను తీసివేయు సమర్థులు, శివదూతల చేత నిత్యము కొనియాడబడువారు. పంచభూతములు చరాచరములైన అన్నీ మీ అధీనములే. నీవు పరమైన దానికంటే పరుడవు, నీవే ఈశ్వరుడవు. ఈ చరాచరమైన ప్రపంచమంతయు మీ అందు గోచరించుచున్నది. నీవు ఆది మధ్యాంతరహితుడవు. నీవు ఈ ప్రపంచమంతయు నిండియున్నావు. భక్ష్య భోజ్య లేహ్య చోప్య రూప చతుర్విధాన్న రూపడవు నీవే. నీ రూపము సచ్చిదానంద స్వరూపము. నీవే ఈశ్వరుడవు, జ్ఞానేశ్వరుడవు, జ్ఞానస్వరూపుడవు. సమస్తమునకు నీవే ఆధారము. సమస్త పురాణ సారము నీవే యగుదువు. నీ వలనే సమస్తమును జయించును. నీ అందే జయమున్నది. నీవు ప్రాణుల హృదయమునందుండు వాడవు, ఆత్మస్వరూపుడవు, అఖిల మంద్యుడవు, మనోచరుడవు. సమస్త నామములు నీవే. మమ్ము ధన్యుణ్ణి చేయుము. మీ దర్శన ఫలము నొసంగుము. మమ్ములను నిరంతరము పాలించుము. సమస్త లోకములు పూజలందుకొను నీవు మమ్ములను కాపాడుము. నీకు శతకోటి వందనములు. నీవు దాతవు, కృపా సముద్రుడవు. మేము సంసార సముద్రమగ్నుడమై దుఃఖించుచున్నాము. కాబట్టి సంసార సముద్రమునందున్న మమ్ము కాపాడుము. పరమాత్మ రూప పరమహంసపతియు, పూర్ణాత్ముడవు, గుణాతీతుడవు, గురువువు, కృపావంతుడవు యగు నీకు నమస్కారములు. స్వర్గమోక్ష ప్రదుడవు, భేదరహితుడవు, తేజోరూపుడవు, సాధుహృదయ పద్మనివాసివి అయిన నీకు నమస్కారములు. ప్రపంచమును పుట్టించి పోషించి భరించువాడవు, వ్యాసాదులచే కొనియాడబడిన వాడవు. విద్యావేత్తలు నిన్ను విద్యారూపముగా ప్రార్థిస్తారు. అటువంటి నీకు నమస్కారము. గజేంద్ర, ధ్రువ, ప్రహ్లాద, మార్కండేయ, విభీషణ, ఉద్ధవ ముఖ్య భక్తులను కాపాడిన శ్రీహరి మీకు నమస్కారములు. నీ నామము సంకీర్తనముతో సమస్త పాపములు నశిస్తాయి. ఒక్కమారు నీ నామ సంకీర్తన చేసిన వారు నీ పద సన్నిధికి చేరుతారు. ఇట్లు స్తుతిస్తున్న జ్ఞానసిద్ధునితో భగవంతుడు చిరునవ్వుతో ఇట్లా అన్నాడు. ఓ జ్ఞానసిద్ధ, నీ స్తోత్రమునకు సంతోషించుచున్నాను. నీకు వరమిచ్చెదను, కోరుకొనుము. గోవింద, నాయందు దయ ఉంచి నీ స్థానమును నాకిమ్ము. ఇంతకంటే నాకు వరము లేదు అన్నాడు. భగవంతుడు చెప్పుచున్నాడు, నీవు కోరినట్లు అగును. కాని నీకొక మాట చెప్పెదను వినుము. నేను ఆషాఢ శుక్ల దశమి నాడు లక్ష్మితో కూడా సముద్రమునందు నిద్రించెదను. కార్తీక శుక్ల ద్వాదశి నాడు మేల్కొనెదను. కాబట్టి నాకు నిద్రా సుఖమును ఇచ్చడి ఈ మాసము చతుష్టయమందు శక్తివంచన చేయక వ్రతాదులను ఆచరించిన వారికి పాపములు నశించును, నా సన్నిధియు కలుగును. నాకు నిద్రాసుఖప్రదమైన ఈ మాస చతుష్టయమందు వ్రతమాచరించని వాడు నరకమునందు పడును. నా ఆజ్ఞను అనుసరించి మీరు ఈ వ్రతమును ఆచరించి నా సన్నిధిని పొందండి. చేయని వాడు బ్రహ్మహత్యా పాతకమును పొందుతాడు. నాకు నిద్రగాని, మాంద్యము గాని, జాడ్యము గాని, దుఃఖము గాని, జన్మ జరాదులు గాని, లాభాలాభములు గాని లేవు. నీచే చేయబడిన ఈ స్తోత్రమును నిత్యము త్రికాలమందు పఠించు వారికి నా భక్తి స్థిరమైన అంతమందు నా లోకమును చేరి సుఖిస్తారు. హరి ఇట్లు మునులకు చెప్పి పాలసముద్రమునకు వెళ్ళిపోయాడు. అంగీరసుడు పుణ్యపురుషునితో, నీవడిగిన ప్రశ్నలకు సమాధానములు ఇదిగో. చాతుర్మాస్య వ్రతము అన్ని వ్రతములలోనూ ఉత్తమమైనది. పాపవంతులు గాని, దురాత్ములు గాని, సాధువులు గాని ఈ వ్రతమును చేయవలెను. బ్రాహ్మణులు మొదలు శూద్రుల వరకు ఈ వ్రతము చేయవచ్చును. స్త్రీ పురుషులు, విధవలు అనే భేదము లేకుండా ఇది చేయవచ్చును. మనోనిశ్చలుడై ఈ వ్రతము చేయాలి. చాతుర్మాస్య వ్రతము చేయనివాడు సకల పాపములు పొందుతాడు. 19వ అధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ.